Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమంటే ఇదేరా ఇరవై మూడో భాగాన్ని వినేద్దాం. అభి ఆ పోస్ట్ చదివి కరణ్ వైపు చూడగానే కరణ్ తల వంచుకుని నిలబడతాడు. ఏంటి కరణ్ ఇది, ఎందుకు ఇలా అందరికీ దూరంగా వెళ్ళిపోవాలనుకుంటున్నావు అంటాడు అభి. లైఫ్ ఇక్కడే ఆపేలేను కదా అన్నయ్య, ఎన్ని రోజులని ఇలా ఖాళీగా ఏమీ చేయకుండా, అందుకే జాబ్ చేద్దామని అంటాడు కరణ్. ఆ జాబ్ ఏదో ఇక్కడే చెయ్యొచ్చు కదా, ఆస్ట్రేలియా వెళ్ళి చెయ్యాలా అంటాడు అభి. అది కాదన్నయ్య అని ఏదో చెప్పబోయి అందరి వైపు చూస్తాడు. సాధ్వి ఇంకా కోపంగానే చూస్తుంది కరణ్ వైపు. కరణ్ సాధ్విని అభి పక్కన నిల్చోబెట్టి వాళ్ళ చేతులు పట్టుకుని, ఇక్కడ నేను ఉండలేనన్నయ్య, కొన్ని రోజులు బయట ఉండి వస్తాను, కొన్ని రోజులు మాత్రమే అంటాడు. అభి ఏం మాట్లాడకుండా ఉంటాడు. సాధ్వి మాట్లాడుతూ, వెళ్ళాలి అనుకున్న వాడివి మేము ఆపితే ఆగుతావా, కానీ రెండు టికెట్స్ ఉన్నాయేంటి అంటుంది. నీతో పాటు మామయ్య ఎందుకు అని అడుగుతుంది. నేనే వస్తానని చెప్పాను సాధ్వి అంటారు నారాయణ గారు. అభి ఆయన వైపు ఎందుకు అన్నట్టు చూడగానే, కూతుర్ని మంచింటికి ఇచ్చాను అంటూ అక్షర వైపు చూసి, నువ్వు మంచి పొజిషన్లో ఉన్నావు, మీ విషయంలో నాకు ఏ బెంగా లేదు, ఇక వీణ్ణి వదిలేయలేను కదా, అందుకే వాడితో పాటు వెళ్ళి వాడికి కూడా ఒక దారి చూపిస్తాను, నాకు ఓపిక ఉన్నంత వరకు వాడికి నడక నేర్పుతాను, వాడిని ఒంటరిగా వదలను అభి అంటారాయన. కానీ ఈ వయసులో మీరు అక్కడికి వెళ్ళి ఇబ్బంది పడడం ఎందుకు బాబాయ్ అంటాడు అభి. ఇబ్బంది ఏం లేదురా, వాడు చదువుకున్నవాడు, ఏదో జాబ్ కూడా చూసుకున్నాడు, వాడిని ఒక్కడనే పంపితే ఒంటరి వాడవుతాడ్రా, ఇక్కడ మీకు ఎలాగో అమ్మాయి తోడుగా ఉంటుంది కదా, అందుకే ఈ నిర్ణయం అంటారు నారాయణ గారు. అక్షర అక్కడి నుండి తన రూమ్కి వెళ్ళిపోతుంది. అభి కూడా ఏమీ మాట్లాడు. కరణ్ ఇక్కడే ఏదైనా జాబ్ చూసుకోవాల్సింది అంటాడు ఆదిత్య. లేదు బావా, కొన్ని రోజులు అక్కడ చేసి మళ్ళీ ఇక్కడికి వస్తాను అంటాడు కరణ్. ఇక అతను వెళ్ళడానికే నిర్ణయించుకున్నాడని అర్థమైంది అందరికీ కాబట్టి ఎవరు ఏమీ మాట్లాడలేకపోయారు దాని గురించి. కరణ్ అభిని హగ్ చేసుకుని, ప్లీజ్ అన్నయ్య వెళ్తాను అంటాడు. అభి కరణ్ భుజం తట్టి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. కరణ్ తన రూమ్ వైపు వెళ్తూ అక్కడ నిల్చునున్న కీర్తిని చూసి తల వంచుకుని వెళ్ళిపోతాడు. కరణ్ అలా వెళ్ళిపోవడం తన వల్లే ఏమో అనుకుని బాధపడుతుంది కీర్తి. నారాయణ గారు అభి దగ్గరికి వెళ్ళి, ఏరా నీతో చెప్పకుండా నిర్ణయం తీసుకున్నందుకు కోపంగా ఉందా అంటారు. అభి ఆయన వైపుకు తిరిగి, లేదు బాబాయ్, కరణ్ లైఫ్లో సెటిల్ అవ్వాలి అనుకోవడం మంచి విషయమే, కానీ జరిగిన దాని గురించి తలుచుకుని ఇలా బాధపడుతూ ఇక్కడ ఉండలేక వెళ్ళడం బాధగా ఉంది అంటాడు అభి. వాడు వెళ్ళాలి అనుకుని చాలా రోజులైందిరా, మీకు చెప్పే సందర్భం రాలేదంతే అంటారాయన. అభి ఆయన్ని హత్తుకుని, ఇన్ని రోజులు ఎవరూ లేకుండానే ఉన్నాను బాబాయ్, ఇప్పుడు మీరు నా వాళ్ళు అని తెలిసాక మీకు దూరంగా ఉండాలంటే మనసుకి కష్టంగా ఉంది అంటాడు అభి బాధ అణుచుకుంటూ. మేమెక్కడికి వెళ్తాంరా, కొన్ని రోజులు వాడి మనసు కాస్త కుదుట పడ్డాక వాడు మాత్రం అక్కడే ఎలా ఉంటాడు, నేను వాణ్ణి తీసుకుని వస్తాను అంటారు ఆయన.
సరే బాబాయ్, ఎప్పుడు వెళ్ళాలి మీరు అంటాడు అభి. పెళ్ళైన రెండు రోజులకి అంటారాయన. అలాగే నేను ఏర్పాట్లు చూస్తాను అంటాడు అభి. ఆయన అభి భుజం తట్టి వెళ్ళిపోతారు. పెళ్లి పనులన్నీ వేగం పుంజుకున్నాయి. ఇల్లు మొత్తం పువ్వులు మామిడాకుల తోరణాలు కట్టగానే పెళ్లి కళ వచ్చేసింది ఇంటికి. పెళ్లికి రెండు రోజులు ఉన్నాయనగా మెహందీ ఫంక్షన్ పెట్టుకున్నారు. అప్పుడే వచ్చింది రాధికా గారి మేనకోడలు శ్రీనిధి. అజయ్ వెళ్ళి తీసుకొచ్చాడు. లగేజ్ అజయ్ చేతుల్లోనే వదిలేసి పరిగెత్తుకుంటూ వచ్చి అత్తా అంటూ రాధికా గారిని రుక్మిణి గారిని గిర్రున తిప్పేసింది. తులసమ్మ గారు చెవులు మూసుకుని నా చెవులో ఎవరైనా సీసం పోస్తే బాగుండు, దీని వాగుడు వినిపించకుండా ఉంటుంది అంటారు. అమ్మమ్మ అంటూ ఆవిడ రెండు బుగ్గలు సాగదీసి ముద్దు పెట్టి, ఏంటమ్మమ్మ రోజు రోజుకి యంగ్ అయిపోతున్నావు, రాను రాను మాకు కాంపిటీషన్ అయ్యేలా అయ్యేలా ఉన్నావు అంటుంది. ఆవిడ నిధి తల మీద మొట్టికాయ వేసి చెవి పట్టుకుంటారు. అమ్మమ్మ వదులు, నొప్పిగా ఉంది అంటుంది నిధి. తన అల్లరిని చూసి అందరూ నవ్వుతారు. ఎవరక్క భలే సరదాగా ఉంది అంటుంది అను. చందు ఒప్పుకుంటే మన పక్కన ఇంకో కుర్చీ వేసుకుని కూర్చోడానికి రెడీగా ఉన్న అమ్మాయి చిన్నత్త వాళ్ళ తమ్ముడు కూతురు, ఒక్కతే కూతురు, గారాబం ఎక్కువ, అల్లరి చాలా ఎక్కువ అంటుంది అక్షర. నిధి సాధ్విని హక్ చేసుకుని మా అన్నయ్య ఎక్కడా అంటుంది. వస్తాడాగు అంటుంది అక్షర. అక్క అంటూ అక్షర మెడ చుట్టూ చేతులు వేసి ఉయ్యాల ఊపుతూ ఎలా ఉన్నావు అంటుంది. మేము బాగానే ఉన్నాంలే ఇప్పటి వరకు, ఇప్పుడు నువ్వు వచ్చావు కదా, ఇకపై ఎలా ఉంటామో మరి అంటుంది నిధిని ఉడికిస్తూ. అక్క అంటూ అను వైపు చూసి పృథ్వీబావ లైన్లో పెట్టిన రాధ తనేనా అంటుంది. అవును అని నవ్వుతుంది అక్షర. అను పూర్తి పేరు అనురాధ. అను బుగ్గగిల్లి మీరిద్దరూ నాకంటే ముందు పుట్టి మంచి పని చేశారు అంటుంది నిధి. ఎందుకో అంటుంది అక్షర. ఎందుకంటావేంటక్కా, నువ్వు ముందు పుట్టకపోయి ఉంటే ఆదిత్య బావని నేనే చేసుకోవాల్సి వచ్చేది. బావకి పాపం అంత అదృష్టం ఇవ్వకుండా నువ్వు పుట్టేశావు. ఇక అను అక్క ముందు పుట్టకపోయి ఉంటే ఆ రెండో బావకి ఇచ్చి చేసేవాళ్ళు. రెండో బావ అదృష్టం పక్కకి తన్నేసింది అను అక్కకి. ఇక అదృష్టం కూడా దరిద్రం పెట్టినట్టు పట్టుకుంది మా చంద్రుడికే కదా అంటుంది మెలికలు తిరుగుతూ. నేను కంగారు పడి త్వరగా పుట్టేసి ఉంటే చిన్నబావ ఏమైపోయేవాడో అంటుంది నిధి బుగ్గపై వేలు పెట్టుకుని. అబ్బో అంటారు అందరూ. బ్రతికిపోయేవాడు అంటారు తులసమ్మ గారు. పైనుండి చందు రావడం చూసి రెండు క్షణాల్లో చందు ముందు వాలి మెలికలు డ్యాన్సులు మొదలు పెట్టేసింది. చందు నిధి వైపు చూసి కొత్తగా ఆ అమ్మాయిలాగా సిగ్గుపడుతున్నావేంటే అంటాడు. బావా అంటుంది నిధి. అంత సిగ్గుపడకే చూడలేం అంటుంది సాధ్వి.
అన్నయ్య, ఇందాక నిధి నీ గురించి ఏమనిందో తెలుసా అని సాధ్వి అనగానే వదినా అంటూ సాధ్వి వైపు చూసి ప్లీజ్ చెప్పకు అంటూ సైగ చేస్తుంది. ఏమన్నావే నా గురించి అంటాడు చందు. నేను చెప్తాను చందు అంటుంది అను. ఏమనింది వదినా అంటాడు చందు. నీకు అదృష్టం కూడా దరిద్రం పట్టినట్టు పట్టిందంట అంటుంది అను నిధి వైపు చూసి నవ్వుతూ. ఏంటో అంత అదృష్టం అంటాడు ఆదిత్య బయట నుండి వస్తూ. పాపం మీరు పృథ్వీ ఆ అదృష్టం నుండి మిస్ అయ్యారంట మా వల్ల అంటుంది అక్షర. బాబోయ్, వీళ్ళు ఈరోజే గెంటేసేలాగున్నారు కదా అనుకుంటుంది నిధి. నిధి చెప్పైనా అంటుంది అక్షర. అక్క జోక్ చేస్తుంది బావా, ఏం లేదు అంటుంది నిధి భుజాలు ఎగరేస్తూ. సరే వెళ్ళి ఫ్రెష్ అవు, మెహందీ పెట్టేవాళ్ళు వచ్చేస్తున్నారు అంటాడు ఆదిత్య. హమ్మయ్య అనుకొని హడావిడి చేసి రూమ్లో దూరిపోతుంది నిధి. నిధిని చూసి నవ్వుతుంది అను. భలే ఉంది సరదాగా అంటుంది అక్షరతో. అవును చందు, చందు అంటే పడి చచ్చిపోతుంది అంటుంది అక్షర నవ్వుతూ. చందు ఒప్పుకున్నాడా అంటుంది అను. ఈ విషయం ఇప్పుడే నిధిని చూసినా నీకు అర్థం నీకు కూడా అర్థమైంది, కానీ చందుకి మాత్రం అర్థం కాలేదు, ట్రై చేస్తూనే ఉంది అంటుంది అక్షర. పాపం చందు అంటుంది అను. ముగ్గురు నవ్వుతారు. కాసేపటికి ఫ్రెష్ అయి వచ్చి మెహందీ పెట్టించుకోవడానికి కూర్చుంది నిధి. అలా గాడిదలాగా కూర్చోవడం కాదు, పెట్టడం కూడా నేర్చుకో అంటాడు చందు నిధి తల మీద ఒక్కటేసి. గాడిద ఎక్కడైనా మెహందీ పెడుతుందా బావా అంటుంది నిధి. నువ్వు గాడిదని ఒప్పుకుంటావు కానీ పని మాత్రం నేర్చుకో అంతేనా అంటాడు చందు. అంతే అంటుంది మూతి మూడు వంకలు తిప్పి. నీకు చెప్పడం నా బుద్ధి తక్కువే అంటాడు చందు. అయినా పనులన్నీ నేర్చుకోవాల్సింది నేను కాదు నువ్వు అంటుంది నిధి. నేనా ఎందుకు అంటాడు చందు. ముందు ముందు నీకే తెలుస్తుందిలే అంటూ నవ్వుతుంది నిధి. వాళ్ళని చూసి నవ్వడం అందరి వంతు అవుతుంది. అందరూ మెహందీ పెట్టించుకుంటూ ఉంటారు. సాధ్వి రెండు చేతులకి ఇద్దరు పెడుతూ ఉంటారు. దూరం నుండి అభి సాధ్విని చూస్తూ ఉంటాడు. ఇంతలో మెహందీ పెట్టే ఆవిడ మీ హబ్బీ పేరు అని అడుగుతుంది. సాధ్వి అభి వైపు చూసి సిగ్గుపడుతుంది పేరు చెప్పడానికి. చెప్పు అన్నట్టు సైగ చేస్తాడు అభి. సాధ్వి నభి అభిమన్యు అంటుంది. అభి నవ్వుతూ చూస్తాడు సాధ్విని. అమ్మా వదినమ్మా, పేరు చెప్పడానికి ఇలా అయిపోతే ఎలాగమ్మా అంటుంది నిధి. అందరూ నీలాగా సిగ్గు లేకుండా ఉండలేరు కదే అంటాడు చందు. ఏంటి అంటుంది నిధి సీరియస్గా. అదేనే, నువ్వంటే బ్రాడ్ మైండెడ్, భర్త పేరు సిగ్గుపడకుండా చెప్పడం నీకు లెక్కా పక్కా అంటాడు చందు. అవును కదా అంటుంది నిధి. పృథ్వీ అను చూపులతోనే మాట్లాడేసుకుంటున్నారు. అందరూ ఎవరికి వాళ్ళు బాగానే ఎంజాయ్ చేస్తున్నారు. నేనేంటో ఇలా అంటుంది నిధి చందు కేసి చూస్తూ. నీ ఎంజాయ్కి ఏం తక్కువే, బాగానే ఉన్నావు కదా అంటారు తులసమ్మ గారు. పాత చింతకాయ పచ్చళ్ళలాంటి నీ మనవణ్ణి నాకు తగిలించావే, ఇక ఇలా కాకుండా ఎలా ఉంటాను అంటుంది నిధి. అప్పుడే అక్షరాకి వాటర్ తాగిపిస్తూ ఉంటాడు ఆదిత్య. బయట ఏదో పని చేస్తున్న చందు వైపు చూసి ఏ మగాడివిరా బాబు అనుకుంటుంది నిధి.
పెళ్లి కూతురుగా ఆ ఇంట్లో తిరుగుతున్న సాధ్విని చూసి పెళ్లి చేసి పంపించాలనేమో మనసు బాధగా ఉంది మాధవ్ గారికి. కానీ నచ్చిన వాడిని తన వాడిని చేసుకుంటుంది, హ్యాపీగా ఉంటుందని తృప్తి అయితే ఉంది. సాధ్వి పక్కన కూర్చుని, అభి అన్నయ్య బాగున్నాడు వదినా, ఇందాకే మాట్లాడాను నేను అంటుంది నిధి. సాధ్వి నవ్వి, ఏ మా అన్నయ్య బాలేడా అంటుంది. అబ్బా మీ అన్నయ్య గురించి ఎందుకు అడుగుతావులే, పేరుకి తగ్గట్టు ఆకాశంలో చంద్రుడిలాగా దూరంగానే ఉంటాడు అంటుంది నిధి. సాధ్వి గట్టిగా నవ్వుతుంది ఆ మాటకి. నవ్వు నవ్వు నీకలా నడుస్తుంది అంటుంది నిధి. సాధ్వి మెహందీ పెట్టుకుని తన బాల్కనీలో ఉన్న ఉయ్యాల దగ్గర కూర్చొని అలాగే నిద్రపోతుంది. అది చూసిన అభి సాధ్వి రూమ్కి వెళ్ళేసరికి అను అక్కడ ఉండడం చూసి వెనక్కి తిరుగుతాడు. అభి అన్నయ్య, సాధ్వి బాల్కనీలో ఉంది వెళ్ళండి అంటూ బయటికి వెళ్ళిపోతుంది డోర్ వేస్తూ. అభి వెళ్ళేసరికి రెండు చేతులు వేటికి వే ఆనకుండా పిల్లోస్ పైన పెట్టి ఉయ్యాల్లో వెనక్కి వాలి నిద్రపోతుంటే ముంగుర్లు మొహం మీద పడి నిద్రని పాడు చేస్తున్నాయి. అభి సాధ్వికి దగ్గరగా వెళ్ళి ఆ వెంట్రుకలని చిన్నగా నోటితో ఊదుతాడు. అక్కడే కూర్చుని ముద్దుగా ఉన్న సాధ్విని చూస్తూ ఉంటాడు. సాధ్వి కళ్ళు తెరిచేసరికి అభిని చూసి నువ్వేంటిక్కడ అంటుంది సరిగ్గా కూర్చుని. గాలికి జరిగిన తన కొంగు వల్ల నడుము వంపుని చూస్తూ ఉన్నాడు అభి. చేతికి మెహందీ ఉండడం వల్ల చీర సరిచేసుకోలేక లేచి నిల్చునుంటుంది సాధ్వి. అభి తన నడుముని పట్టుకుని దగ్గరకు లాక్కుని గోడకి అదిమి పెట్టుకుని, చూసేది నేనే కదా, ఏంటి నీ బాధ అంటాడు నడుము మీటుతూ. వద్దు అభి అంటూ మెలికలు తిరుగుతుంది సాధ్వి. ఇంకా దగ్గరగా జరిగి సాధ్వి వైపు కొంటిగా చూస్తాడు అభి. సాధ్వి సిగ్గుతో కళ్ళు వాల్చేస్తుంది. నువ్వు ఇలా సిగ్గుపడుతూ ఉంటే ఫస్ట్ నైట్ వరకు ఆగడం కష్టం అంటాడు అభి. మెహందీ ఉండడం వల్ల అభిని దూరంగా నెట్టలేకపోతుంది సాధ్వి. నేను వెళ్తాను వదులు అంటుంది మెల్లగా. తన చేయి పట్టు బిగించి ఇంకా దగ్గరికి జరిగి ఎక్కడికి అంటాడు చెవి దగ్గర పెదాలు ఆనిస్తూ. సాధ్వి మైకంలో తేలుతుంది. మాటలు కూడా తీసుకుని ప్లీజ్ అభి అంటుంది. తన మెడవంపుల్లో ముద్దు పెడతాడు అభి. వదులు అభి, ఎవరైనా చూస్తే బాగోదు అంటుంది బ్రతిమలాడినట్టు. ఎవరూ చూడకపోతే ఓకేనా అంటాడు అభి చిలిపిగా. అభి అంటుంది సాధ్వి. అభి నవ్వి పెదాలు ముద్దు పెట్టి, ఇంకా ఇలా ఊరించేది ఈ కొన్ని రోజులేలే, ఆ తర్వాత చెప్తాను ఈ పని అంటాడు. అలాగే కొంగు జరిపి చీర సరిచేసి వెళ్ళిపోతాడు. అప్పటికే సిగ్గు మొగ్గలైంది సాధ్వి. ఆ రోజు సాయంత్రం అందరూ నెక్స్ట్ డే జరిగే సంగీత్కి ప్రిపేర్ అవుతుంటారు. నిధి, నువ్వు చేయకపోయినా పర్లేదు, అలా అరవకే, చిన్న పిల్లలు ఉన్నారులే, ఉన్నవాళ్ళు రేపే పారిపోతారు అంటాడు చందు. నాలాగా మాట్లాడకుండా నీలాగా బెల్లం కొట్టే రాయిలాగా ఉండాలి కదా అంటుంది సెటైర్ వేస్తూ నిధి.
రాధిక రుక్మిణి గారు ఒకరినొకరు చూసుకుని నవ్వుకుంటూ, పెద్ద కోడలిద్దరూ సైలెంటు, వారందరి వంతుకి ఇదే మాట్లాడుతుంది అంటుంది రాధిక. నా చందు నిజంగా దీన్ని ఎలా భరిస్తాడో రామయ్య తండ్రి అనుకుంటారు తులసమ్మ గారు. రాధిక నవ్వి, ఈ మధ్య ఇంకా అల్లరి ఎక్కువైంది అంటుంది. నిధి అలా ఉంటేనే బాగుంటుంది లేవే అంటారు తులసమ్మ గారు. అది నిజమే అత్తయ్య అంటుంది రుక్మిణి. అందరూ సంగీత్కి ప్రిపేర్ అవుతూ ఉంటారు. చందుతో కలిసి డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తుంది నిధి. చందు దృష్టి డ్యాన్స్ మీద ఉంటే నిధి మాత్రం చందు మీద దృష్టి పెట్టి చూస్తూ ఉంది. డ్యాన్స్ స్టెప్స్ అన్నీ తప్పు తప్పుగా చేస్తుంది. ఏమే నీకు నేను తప్ప ఎవరూ దొరకలేదా అంటాడు చందు స్టెప్స్ మళ్ళీ మళ్ళీ చూపిస్తూ. నాకు రావట్లేదు నేర్పించు అంటూ విసిగిస్తుంది చందుని. నిధికి చాలా దగ్గరగా వెళ్ళి తన చేతులు పట్టుకుని స్టెప్స్ వేయిస్తున్నాడు. నిధి గుండె డిటిఎస్ లాగా కొట్టుకుంటుంది చందు అంత దగ్గరగా వస్తే. ఇక తన వల్ల అవక స్టెప్స్ సరిగ్గా చేయడం మొదలుపెట్టింది. అను పృథ్వీ డ్యూయట్ చేయడానికి రెడీగా ఉన్నారు. అజయ్ విజయ్లు సోలో సాంగ్స్ కాబట్టి వాళ్ళకి ప్రాక్టీస్ కూడా అవసరం లేదు. అక్షర బలవంతాన కరణ్ కూడా డ్యాన్స్కి ఒప్పుకోక తప్పలేదు. అభి సాధ్వీల కోసం వేరే సెటప్ ప్లాన్ చేసి ఉంచారు. ఇక ఇంట్లో పెద్దవాళ్ళతో కూడా డ్యాన్స్ చేపించాలని డిసైడ్ అయ్యారు అందరూ. వాళ్ళు అలా టైంపాస్ చేస్తూ ఆ రోజు గడిపేశారు. సాధ్వి మెహందీ ఆరడంతో చేతులు కడగ్గానే తులసమ్మ గారు సాధ్వి చేతులను చూసి ఎంత ఎర్రగా పండాయంటే అభి చాలా మంచివాడు అంటూ మురిసిపోతుంది మురిసిపోయింది. చిన్నప్పటి నుండి ఆవిడ అలా చెప్తుంటే సాధ్వి ఏమో అనుకుంది, కానీ ఈసారి ఆ మాట తనకి చాలా నచ్చేసింది. నెక్స్ట్ డే ఉదయం ఇద్దరికి మంగళ స్నానాలు చేయించి పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని చేశారు. సాధ్వి పట్టుబట్టడంతో అభి రెడీ అవగానే సాధ్వి రూమ్కెళ్ళాడు. అప్పటి వరకు అద్దం ముందు కూర్చుని కళ్ళకి కాటుక పెట్టుకుంటున్న సాధ్వి అద్దం నుండి అభిని చూసి చిన్నగా నవ్వి ఇటు తిరిగింది. అభి సాధ్వి దగ్గరికెళ్ళి సాధ్వి కంటి చివరి నుండి కాటుక తీసి చెవి వెనక చుక్క పెట్టాడు. సాధ్విని హగ్ చేసుకుని, ఇక రేపటితో నువ్వు పూర్తిగా నాదానివి బంగారం అంటాడు. అభి గుండె చప్పుడు లయబద్ధంగా వినిపిస్తుంటే అలాగే ఏం మాట్లాడకుండా ఆ నిమిషాన్ని ఆస్వాదించింది సాధ్వి. సాధ్వి తలనిమిరి భయంగా ఉందా అని అడిగాడు అభి. లేదు అని చిన్నగా చెప్పింది సాధ్వి. సాధ్వి మొహాన్ని రెండు చేతుల్లో పట్టుకుని, నువ్వు ఎలా ఉండేదో నాకు తెలీదా, ఏమైంది అంటాడు అభి. మనల్ని ఎవరూ వేరు చేయలేరు కదా అంటుంది సాధ్వి కళ్ళలో నీళ్లు తిరుగుతుంటే. సాధ్వి నుదుటిన ముద్దు పెట్టి, నిన్ను నా నుంచి వేరు చెయ్యాలంటే దానికి ఒక క్షణం ముందు నేను చనిపోవాలని అభి అంటుండగానే అభి నోటి మీద చెయ్యి వేసి అలా మాట్లాడొద్దు అంటూ తల అడ్డంగా ఊపింది. సాధ్వి నుదుట ఇంకో ముద్దు పెట్టి, భయపడకు నేనున్నానుగా అంటాడు. అభిని మళ్ళీ హగ్ చేసుకుని, నా దగ్గరే ఉండు, ఎక్కడికి ఎళ్లకు, నాకు భయంగా ఉంది, ఏదో జరుగుతుందనిపిస్తుంది అంటుంది సాధ్వి. సాధ్వి దేనికింత భయపడుతుందో అర్థమైనప్పటికీ తనని డైవర్ట్ చేయడానికి సాధ్విని గట్టిగా పట్టుకుని సాధ్వి అంటాడు.
అంటుంది సాధ్వి అభి గుండెపై అలాగే ఉండి. ఈ చీరలో నువ్వు చాలా బాగున్నావు, రూమ్ కూడా భలేగా ఉంది, బయట వాతావరణం ప్రశాంతంగా ఉంది, మరి సిచ్యువేషన్ డిమాండ్ ప్రకారం కానిచ్చేద్దామా అంటాడు. సాధ్వి అభిని అమాయకంగా చూసి ఏంటి అంటుంది. సాధ్విని దగ్గరకు లాక్కుని బెడ్ వైపు కళ్ళు తిప్పుతాడు అభి. సాధ్వి అభి భుజం పైన కొడుతుంది సిగ్గుపడుతూ. అరే కొట్టకే, ఊరికే అన్నాను అంటాడు అభి. ఇంతలో అక్షర డోర్ కొడుతూ సాధ్విని పిలుస్తుంది. సాధ్వి అభి వైపు చూడగానే వెళ్ళి డోర్ తీ అంటాడు. నువ్వు ఇక్కడే ఉంటే ఎలా అంటుంది సాధ్వి. ఇప్పుడు నేను దాక్కోవడం, వాళ్ళకి దొరకడం, దొంగలాగా బుకాయించడం ఇవన్నీ అవసరమా చెప్పు, పర్లేదు వెళ్ళి డోర్ తీ అంటాడు. సాధ్వి నవ్వి వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది. అభి లోపలే ఉంటాడని ఊహించని అక్షర అభి దగ్గరికి వెళ్ళి అన్నయ్య ఒకసారి కిందికి రావా అంటుంది కంగారుగా. ఏమైందిరా అంటాడు అభి. రా అన్నయ్య అంటూ అభిని కిందికి తీసుకెళ్తుంది. అభి సాధ్వి ఇద్దరు కిందికెళ్ళి అక్కడున్న ఆనంద్ గారిని, వసుంధర గారిని, అన్నపూర్ణమ్మ గారిని, బలరాం గారిని చూసి ఒకరి మొహాలు ఒకరు చూసుకుని హాల్లోకి వెళ్తారు. సాధ్వి వారికి నమస్కారం చేసి పలకరించి చుట్టూ వెతికి వెతికినట్టు చూసింది. అభి కూడా పలకరించి ఆదిత్య పక్కన కూర్చున్నాడు. వసుంధర గారు లేచి సాధ్వికి బొట్టు పెట్టి చీర నగలు పెట్టారు. తీసుకోవడానికి ఇబ్బంది పడినా అను ఏమనుకుంటుందో అని తీసుకుంది సాధ్వి. అందరూ మాట్లాడుతూ ఉండగా వసుంధర గారు ఆ ఇంట్లో పనులు అందుకుని చేయడం, అన్నపూర్ణమ్మ గారు తులసమ్మ గారితో కలిసిపోవడం వల్ల సాధ్వి ఎక్కువ ఇబ్బందిగా ఫీల్ అవ్వలేదు. బయట పనులు కూడా వేగంగా చేస్తున్నారు అన్నదమ్ములు. ఆ ఇంటి గారాల పట్టి అయినందున చాలా ఆర్భాటంగా చేస్తున్నారు అన్ని ఏర్పాట్లు. సమయం గడిచే కొద్దీ ఇంట్లో జనం చిక్కబడుతున్నారు. సాయంత్రం అయ్యేసరికి బ్యూటీషియన్ వాళ్ళు రాని వచ్చారు. అక్షర దగ్గర కూర్చుని నిధి, అక్క నేను కూడా మేకప్ చేయించుకుంటాను అంటుంది. నీకెన్ని పూసినా అలాగే ఉంటావు, నీకెందుకే అంటాడు చందు. మీ చెల్లి చేయించుకుంటే ఏం కాదు, కానీ నేను చేయించుకుంటాను అస్ అనేసరికి నీకు కుళ్ళు అంటుంది నిధి. మా సాధ్వి నేచురల్ బ్యూటీ, అది మేకప్ చేసుకున్నా చేసుకోకపోయినా అందంగానే ఉంటుంది అంటాడు చందు. మరి ఎందుకు వాళ్ళని పిలిచావు అంటుంది నిధి. మా చెల్లి అందానికి ఇంకాస్త మెరుగులు దిద్దడానికి అంతేకాని గోడికి సున్నం వేసినట్టు ఓ పూసేయడానికి కాదు అంటాడు చందు. అని ముఖం తిప్పుకొని, నాకు టైం రాకపోదు, అప్పుడు నీ జుట్టు పట్టుకుని ఆడించకపోను అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది నిధి. అయ్యో ఫీల్ అయినట్టుంది చందు అంటుంది అను. దానికి అలాంటివి రావు వదినా, అటు చూడు అంటాడు. అప్పటికే ఎవరో బాబుని ఎత్తుకుని ఆడిస్తూ ఉంది. నువ్వంటే చాలా ఇష్టం నిధికి, ఆ విషయం నీకు తెలుసు కదా అంటుంది అను. చందు చిన్నగా నవ్వి తెలుసు అంటాడు. మరెందుకు అలా ఏడిపిస్తావు అంటుంది అను. దానికి చెప్తే ఇప్పటి నుండే నా నెత్తినెక్కి ఆడుతుంది వదిన, కొన్నాళ్ళు ఉండని అలా అంటాడు చందు. ఇష్టం ఉంటే చెప్పాలి చందు, లేకపోతే తర్వాత బాధపడినా ఏం ప్రయోజనం ఉండదు అంటుంది అను చేతన్ని తలుచుకుని. తను ఆ మాట ఎందుకు చెప్పిందో అర్థమైన చందు, సరే వదిన చెప్తాను, కానీ మీరు దానికి హింట్ ఇవ్వకండి అంటాడు చందు. పని కానివ్వండి అంటూ కృష్ణ గారు తొందర పెట్టేసరికి మళ్ళీ ఎవరి పనుల్లో వాళ్ళు పడిపోయారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.
Thank you for listening.